Hi guys, welcome to Konaseema Uttarandhra ముచ్చట్లు. ఈరోజు మనమైతే చేయబోయేది ఒక makhana డిష్ అండి. makhana అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అవి తామరపువ్వు గింజలతో చేసేవి. పాప్కార్న్ ఎలా అయితే మొక్కజొన్నలతో వస్తుందో అలానే makhana కూడా వస్తుంది. ఇది చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. ఈ రెసిపీకి ఫస్ట్ కావాల్సింది makhana. జనరల్గా makhana చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి దాన్ని టచ్ చేసి ఇలా ప్రెస్ చేస్తే తెలుస్తుంది, చూసారా ఎంత సాఫ్ట్గా ఉంటుందో. అలాంటి మఖానాని ఫస్ట్ మనం ప్యాన్ రోస్ట్ చేసుకుంటున్నాం. ఇలా రోస్ట్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఈ makhana అనేది కొంచెం క్రంచీగా తయారవుతుంది. ఇప్పుడు మీరు ఈ సౌండ్ వింటే తెలుస్తుంది ఎంత క్రంచీగా వచ్చిందనేది. ఈ మాత్రం క్రంచ్ వస్తే సరిపోతుంది, గ్యాస్ ఆఫ్ చేసేయచ్చు. ఎప్పుడైనా స్టవ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హైలో పెట్టుకుంటే makhana తొందరగా మాడిపోతుంది. ఓవెన్ ఉండేవాళ్ళు ఓవెన్లో కూడా పెట్టి చేసుకోవచ్చు. ఓవెన్లో పెట్టుకుంటే మాత్రం 180 ఫారెన్హీట్స్లోని ఒక 5 to 6 minutes పెడితే సరిపోతుంది. సేమ్ ఎలా అయితే మనకి ప్యాన్లో చేస్తామో అలానే అవుతుందండి రోస్ట్ కూడా. ఒకసారి ఓవెన్లో ఉంటే ట్రై చేసి చూడండి. మనం ఫస్ట్ చేసేది క్యారమెల్ makhana అండి. క్యారమెల్ కోసం అయితే మాత్రం నేను ఒక కప్ ఆఫ్ బెల్లం అనేది యూస్ చేస్తున్నాను. దాంట్లో హాఫ్ కప్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా పాకం కొంచెం నురగొచ్చినప్పుడు మీరు ఒక టీ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి ఇష్టం లేనోళ్ళు ఇది స్కిప్ చేసేయచ్చు. పాకం అనేది కొంచెం పలుచగా ఉంటేనే బాగా కోట్ అవుతుంది. గట్టి పాకం అయితే మాత్రం మీకు makhana అనేది మంచిగా కోట్ అవ్వదు, డ్రై డ్రైగా ఉండిపోతుంది. చూసారు కదా, makhana బాగా కోట్ అయిపోయి ఉంది బెల్లం పాకంలోకి. ఇప్పుడైతే ఇది మనం పక్కకు తీసేయవచ్చు. నేనైతే ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి రాసుకొని దాంట్లోని ఈ makhana అనేది తీసాను. ఇవి కొంచెం డ్రై అయిన తర్వాత దాని మట్టుకు అవే సపరేట్ అయిపోతుంది. మనకి సేమ్ క్యారమల్ పాప్కార్న్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. టెక్స్చర్ కూడా అలానే ఉంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఎగ్జాక్ట్గా పిల్లలకి మాత్రం చాలా నచ్చుతుంది. నెక్స్ట్ చేసే వెరైటీ టమాటో ట్యాంగీ makhana. దీనికైతే నేను ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి, కొంచెం red chilli flakes, salt, kasuri methi వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకున్నా. తర్వాత టమాటో సాస్ వేసుకుంటున్నా. సాస్ కొంచెం ఈ నెయ్యిలో కలిసిన తర్వాత మనం makhana వేసుకొని రోస్ట్ చేస్తే సరిపోతుంది. ఎప్పుడైనా సాస్ కొంచెం లిక్విడ్ కాబట్టి మనకి ఈ makhana కొంచెం సాగి అయిపోతుంది. కాబట్టి కొంచెం ఎక్కువసేపు రోస్ట్ చేసుకుంటే మీకు ఆ క్రంచీ అనేది తెలుస్తుంది. బాగా కోట్ చేసుకున్నాక దీన్ని కూడా సైడ్ తీసి పెట్టేసుకోండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే మీకు క్రంచీగా ఉంటుంది. ఒక 15 డేస్ వరకు ఉంటుంది.
నెక్స్ట్ చేసేది ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్తోని. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలానే healthy ఫుడ్ కూడా. ఎందుకంటే దీంట్లో మనం నెయ్యి వాడట్లేదు, దీంట్లో మనం ఆలివ్ ఆయిల్ వాడుతున్నాం కాబట్టి. Olive oil, mixed herbs, chilli flakes, salt వేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా ఈజీ కూడా, ఎందుకంటే దీంట్లో జస్ట్ 3 ఇంగ్రీడియంట్సే కాబట్టి. మనం ఒక 2 మినిట్స్ సాటే చేస్తే సరిపోతుంది ఈ makhana మాత్రం. ఈ రెసిపీ మాత్రం diet లో ఉండే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఆలివ్ ఆయిల్లో ఉండే గుడ్ ఫ్యాట్ అలానే మఖానాలో ఉండే గుడ్ ఫైబర్ రెండు diet కి చాలా మంచిది కాబట్టి. 2 మినిట్స్ సాటే చేశాక దీన్ని పక్కకు తీసేసేయచ్చు. ఈ kids snack బాక్స్ రెసిపీస్ అనేది చాలా ఈజీగా చేసేయచ్చు. ఒక half an hour to 1 hour మనం స్పెండ్ చేస్తే సరిపోతుంది. కిడ్స్కి స్కూల్లో కూడా ప్యాక్ చేయొచ్చు, అలానే మనం ఆఫీసెస్ కూడా పట్టుకెళ్ళొచ్చు ఇవి స్నాక్స్ కింద. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, అలానే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you for watching అండి. మీకు కానీ ఈ క్విక్ స్నాక్ రెసిపీస్ కానీ నచ్చితే నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ టైం ఇంకో స్నాక్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thanks అండి.